కత్తి ఆంధ్రోడిదే, పొడిచేది మాత్రం తెలంగాణోడే. ఇది బరాబర్ పొడిచేది తెలంగాణోడే. తెలంగాణ రాష్ట్రంలో పడిదింటూ, తెలంగాణ రాష్ట్రం యొక్క ఫలాల్ని మింగుతూ, తెలంగాణ రాష్ట్రంలో పుట్టి పెరిగి ఈరోజు ఆంధ్రోళ్లకు దాసోహం చేస్తున్న కొందరు సన్నాసుల గురించి మాట్లాడుకోవాలి.
బహిరంగంగా చెప్తున్న శాసనసభ్యుడిగా హైదరాబాద్ అభివృద్ధి జరిగింది రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడుతో. ఈరోజు 9,30,000 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. 2 లక్షల సుమారు 3 లక్షల కోట్ల సాఫ్ట్వేర్ ఎగుమతులు అవుతుంటే చంద్రబాబు నాయుడు కారణం. ఔటర్ రింగ్ రోడ్ ఉన్నదంటే రాజశేఖర రెడ్డి కారణం. ఎయిర్పోర్ట్ ఉన్నదంటే రాజశేఖర రెడ్డి కారణం. తెలంగాణ ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం అభివృద్ధి చెందిందంటే పార్టీలు ఏమైనా ప్రాంతాలు ఏమైనా ఆ ఇద్దరు దిగ్గజాలే కారణం.
సిగ్గుండకర్లా కొంచెమైనా మాట్లాడడానికి? తెలంగాణోడివి అయ్యుండి మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, తెలంగాణలో ఎన్ని సమస్యలు పెట్టుకొని కోట్లలో ఉన్నాయి సమస్యలు, భూమి లేని వారు, నిరుద్యోగులు, కౌలు రైతులకు 420 హామీలు, 6 గ్యారంటీలు, అవి పోని కబ్జాలు, దందాలు, అక్రమ కేసులు, అవి పోని ఆడబిడ్డలపైన అత్యాచారాలు, నడి రోడ్డుపైన నడుస్తున్న 16 ఏళ్ళ బాలికల్ని రేపు చేసే వ్యవహారాలు ఇన్ని చూస్తున్నా, ఇన్ని సమస్యలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. దీని మీద మాట్లాడకుండా ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఒక్కసారి వార్డు మెంబర్కి కూడా అర్హత లేని మనుషులు ఈరోజు దేని గురించి మాట్లాడుతున్నారు మిత్రులారా? రాజశేఖర్ రెడ్డి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి వాళ్ళు చేసిన అభివృద్ధి అంతా ఇంత కాదు, వాళ్ళ వల్లనే తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా సంతోషంగా ఉంది అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గు శరం అనిపించట్లా? ఎట్లా ఉందో ఇస్తుంటారా అంటే ఇల్లంతా నాదే అన్నట్టు, మొగని సొమ్ముదిని మిండెల పాట పాడినట్టు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టే ఇలాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉండడం వల్లనే తెలంగాణ ఆగమైపోయింది. మొన్నటిదాకా తెలంగాణ పైన కుట్ర పన్నడానికి ఇక్కడే చెప్తున్నా, కేసీఆర్ గారు ఉండబట్టే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. లేకుంటే ఆంధ్రోళ్ళు ఎట్టి పరిస్థితుల తెలంగాణ రాష్ట్రాన్ని విభజన చేయకపోయేటోళ్ళు. ఎంతమంది వ్యతిరేకించారు? కిరణ్ కుమార్ రెడ్డి మీ బతుకుల చీకట్ల బతుకులే, మీరు ఎట్లా బతుకుతారని మేము చూస్తాంపా అనుకుంటూ ఆయన వ్యతిరేకించుడు. రోశయ్య గారు నేను బతికి ఉండగా తెలంగాణ రాష్ట్రం యొక్క బిల్లుని ఆమోదించే ప్రయత్నం చేయను అనుకుంటే ఆయనే. ఇంకా చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. ఇంకోటి మన రాజశేఖర్ రెడ్డి గారు తెలంగాణ విభజన అనేది ఒక కళ, మీరు దాని గురించి నడుచుకుంటే మాత్రం బిడ్డ మీకు బతికే ప్రసక్తే ఉండదనుకుంటూ ఆయన. ఈయన ఎన్ని విన్నాం, ఎన్ని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడానికి ఇంత అడ్డంకులు జరిగితే చంద్రశేఖరుడు తన ప్రాణాలకు త్యాగం చేసి తన ప్రాణాలు కూడా తన ప్రాణాన్ని లెక్క చేయకుండా రాష్ట్రాన్ని ఏర్పాటే లక్ష్యంగా చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటల వైపు నడిపించుకుంటూ పోయిన మహానుభావుడు కేసీఆర్. ఆ కేసీఆర్ లేకపోయి ఉంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలు ఎక్కడ ఉండేటోళ్ళు, ఈరోజు ఆ రోజుల పూటకు కూడా గతి లేని వాళ్ళు, ఈరోజు ఎమ్మెల్యే అర్హతకు కూడా పనికిరానోళ్ళు, ఈరోజు మీరు ఎమ్మెల్యే పదవులు అనుభవిస్తున్నా, మీకు పెద్ద పెద్ద కార్యకర్తల పదవులు అనుభవిస్తున్నా, ఈరోజు మీరు ఒక ఖద్దరు బట్టలేసుకుని బయటికి తిరుగుతున్నారంటే అది కేసీఆర్ పెట్టిన భిక్ష వల్లే. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు కరువు కాటకాల ఏ ఒక్కడు నాయకుడు లేడు తెలంగాణలో, ఏ ఒక్కడు కూడా. ఈరోజు చోటా మోటా చెంచాగిరి జిమ్తాగిరి లంచాగిరి అని చేసుకునే వాళ్ళు అందరూ ఖద్దరు బట్టలు వేసుకొని మరి ఈరోజు నాయకులు అయ్యారని దానికి కారణం ఎవరు? కేసీఆర్ కాదా? గ్రామ గ్రామాలను విభజన చేసి తమ గ్రామాల్లో తామే నాయకులు ఉండేటట్టుగా ప్రతి ఒక్క మనిషిని చైతన్యవంతం చేసే వైపుగా నడిపించుడు కదా కేసీఆర్. గా మాత్రం సిగ్గు శరం లేకుండా తెలంగాణ సొమ్ముదుంటి తెలంగాణలో ఉంటూ తెలంగాణలో పాట పాడుతూ ఏపీ వాళ్ళ పాట పాడుకుంటూ ఈరోజు ఆంధ్ర కాళ్ళ దగ్గర దాసోహం చేస్తూ ఉన్నారా తెలంగాణ పరువుని? సిగ్గు శరం ఉండకర్లా. తెలంగాణ అంటే ఏమనుకున్నారు? తెలంగాణ అంటే ఓన్లీ పేరు మాత్రమే అనుకున్నారా? బిడ్డ ఒక్కొక్కని పైంట్లు ఊడదీసి లోపల ఉచ్చలు గారిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆ పొజిషన్ తీసుకొచ్చే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. మీరు తెలంగాణలో ఉంటూ తెలంగాణ గురించి మాట్లాడాల్సింది పోయి, తెలంగాణ గొప్పదనాన్ని గురించి చెప్పాల్సింది పోయి, ఈరోజు తెలంగాణ పౌరుని బజార్లో పెట్టేసి అమ్మేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తాన్ని. ఇటు బీజేపీ వాళ్ళు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు, అటు టీడీపీ వాళ్ళు రాబందుల్లో ఎగిసిపడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన. మీరు గుర్తుంచుకోవాలి, తెలంగాణలో ఉన్న సంపదను మొత్తం దోచేసింది ఆ రోజు యొక్క సమైక్యాంధ్ర పాలనల. ఆ యొక్క దోచిపోయిన తెలంగాణలో బతకడానికి తినడానికి తిండి మెతుకు కూడా లేదబ్బా, మెతుకు కూడా లేదు. అలాంటిది అంతటి గొప్ప తెలంగాణ, ఎడారు బారిన తెలంగాణ, గడ్డి సైతం మొలవని తెలంగాణ, బీడు బారిన తెలంగాణ, ఎడారి అయిన బ్రహ్మాండం ఉండు కానీ తెలంగాణ దానికైనా అద్మానమైపోయింది. డొక్కవారిపోయిన పశువులు ఎన్నో ఉండే, నీళ్లు సుక్కదాకా పశువులు గాల్లోనే చనిపోతూ ఉండే, చెట్లన్నీ ఎండిపోతూ ఉండే, మొత్తం కరువు కాటకాలు ప్రళయ తాండవం చేస్తే ఎలా ఉంటుందో ఆ యొక్క ప్రళయ తాండవం, ఆ యొక్క కరువుని చవి చూసింది మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఆ రోజులు ఎట్లుండే, ఈ రోజులు ఎట్లుండే. ఇన్ని మారిన తర్వాత నేను చెప్తున్నా కదా, వలసపోయిన కూలీలందరూ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి మళ్ళీ వ్యవసాయం చేసుకొని లక్షల రూపాయలు సంపాదించుకొని ఈరోజు నాయకులయ్యి ఆ నాయకులు మళ్ళీ ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం, జెడ్పీటీసీలుగా పోటీ చేయడం, ఎంపీటీసీలుగా పోటీ చేయడం, సర్పంచులుగా పోటీ చేసడం. ట్రాక్టర్ అంటే తెలియని కుటుంబాలకు గుంట భూమి లేకున్నా కూడా కేసీఆర్ గారు సబ్సిడీ ఇస్తున్నారంటే జాండీ ట్రాక్టర్ని తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రాల బీడు భూముల్ని కౌలుకు తీసుకొని తెలంగాణలో కట్టిన గోదావరి పైన కట్టిన బ్రహ్మాండమైన కాళేశ్వరం నీటిని తెలంగాణ రాష్ట్రానికి మళ్ళిస్తే ఆ ట్రాక్టర్లతోటి కౌలు భూములైనా సరే 10 ఎకరాలు 15 ఎకరాలతోటి దమ్ముతోటి ధైర్యంతో కేసీఆర్ రైతు బంధు యొక్క ధైర్యంతో కేసీఆర్ ఇచ్చే 24 గంటల కరెంటు భరోసాతోటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ది. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారు చెప్పులు మోసేటోళ్ళు, చంద్రబాబు నాయుడు గారు లాగులు తొడిగేటోళ్ళు, చంద్రబాబు నాయుడు గారు చెడ్డీలు కడిగేటోళ్ళు అందరూ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా మోపైతా ఉన్నారు. అక్కడ ఆయన గెలవగానే తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్కరికి ఊపిరి పోసినట్టు అయింది. 5 సంవత్సరాలు ఏ మీడియా కూడా కేసీఆర్ గారి గురించి అగేన్స్ట్గా రాయాలంటే ఉత్సబోసుకుంది. ఎందుకో తెలుసా? తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన అవినీతిని క్రియేట్ చేసి లేనిపోని వార్తలను రాసి తెలంగాణ ప్రాంతీయ వాదాన్ని చీల్చి చెండడానికి ఈ యొక్క మీడియాలు పనిచేస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ వాదన కోసం పనిచేసే మీడియాలే ఉండాలి. ఇక్కడ ఆంధ్రోడి మీడియా ఇక్కడ ఉండకూడదు. ఆంధ్ర ఓడు ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యల గురించి మాట్లాడాలి తప్ప, దాని గురించి మాట్లాడాలి తప్ప చంద్రబాబు నాయుడు గారి యొక్క జోక్య వ్యవహారం తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దంటూ 10 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యం తిప్పిన నాయకుడు కేసీఆర్. అది తెలుసా మీకు ఎవరికైనా? ఎవరికైనా తెలుసా? ఈరోజు చంద్రబాబు నాయుడు గెలుచుడు, రేవంత్ రెడ్డి గెలుచుడు, కొన్ని మీడియాలకు ప్రాణం పోసినట్టుగా మళ్ళీ చిగురించుకుంటూ ఈరోజు మొక్కున్నది మానైపోతా ఉన్నాయి. లేనిపోని రాతలు రాసి తెలంగాణలో ఆగంపాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ అభివృద్ధిని అడ్డంగా నరికేసిండ్రు, తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రగతిని కింది నుంచి నరికేసిండ్రు. ఇంకెక్కడ రాబాయ్ తెలంగాణ, ఇంకేడా ఉంది? ఇలాంటి గాడిదలు తెలంగాణ రాష్ట్రంలో ఉండబట్టే తెలంగాణ సర్వం ఆగమైపోతూ ఉంది. ఇలాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజల విషయాన్ని నూరిపోస్తూ ఉన్నారు. ఏమైంది తెలంగాణ, ఏమైంది తెలంగాణ, ఆగమైంది తెలంగాణ, 10 ఏళ్ల విధ్వంసం తెలంగాణ అంటే చెప్పించి కొట్టండి అన్నులని, ఎవడైనా సరే ఆడు చెప్పించే కొట్టండి. గాడిది కొడకలారా, ఈరోజు అట్లా అనబట్టే తెలంగాణ అనేది ఆంధ్రుల చేతులకు వెళ్ళిపోయింది. ఈరోజు తెలంగాణ ఆంధ్రుల చేతులకు వెళ్ళిపోయింది, రేవంత్ రెడ్డి చేతిలో లేదు, రేవంత్ రెడ్డి చేతిలో లేదు, తెలంగాణ ఆంధ్రుల చేతిలోనే ఉంది. ఆయన చెప్పినట్టే తెలంగాణ నడుస్తుంది. మీకు తెలియదు, మూడు రంగుల మొగోడు వచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చిండు, నల్లమల పులి వచ్చింది. అది పుల్లి కాదు, పిల్లికైనా అద్మానమైన మనిషి. ప్రాణాలు పోయి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని లంగగాల కింద పోయి తీసుకొని ఊడిగా చేస్తా ఉన్నారు ఒక్కొక్కరు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలో మీరే చెప్పండి ప్రజలారా.